1. బిర్యానీ. సుగంధ ద్రవ్యాలు మరియు మాంసం మరియు బాస్మతి బియ్యంతో వండిన రుచికరమైన మరియు సుగంధ బియ్యం వంటకం. భారతదేశంలోని ప్రతి ప్రాంతానికి దాని స్వంత బిర్యానీ వెర్షన్ ఉంది. 2. బటర్ చికెన్. లేత చికెన్ ముక్కలతో తయారు చేసిన క్రీమీ మరియు రుచికరమైన కూరను రిచ్ టమోటా మరియు బటర్ ఆధారిత సాస్లో ఉడికించారు. 3. పనీర్ టిక్కా. పనీర్ క్యూబ్స్ను మసాలా పెరుగు మిశ్రమంలో మ్యారినేట్ చేసి, స్మోకీ ఫ్లేవర్ వచ్చే వరకు గ్రిల్ లేదా బేక్ చేయాలి. 4. మసాలా దోశ. ఒక ప్రసిద్ధ దక్షిణ భారత వంటకం. మసాలా దోశలో మసాలా బంగాళాదుంప మిశ్రమంతో నిండిన సన్నని, క్రిస్పీ రైస్ క్రేప్ ఉంటుంది. దీనిని తరచుగా కొబ్బరి చట్నీ మరియు సాంబార్తో వడ్డిస్తారు. 5. చోలే భతురే. నార్త్ ఇండియన్ ఫేవరెట్ అయిన చోలే భతుర్లో స్పైసీ చిక్పీస్ను డీప్ ఫ్రైడ్ బ్రెడ్తో వడ్డిస్తారు. ఇది హృదయపూర్వక మరియు రుచికరమైన వంటకం. 6. పాలక్ పనీర్. భారతీయ మసాలా దినుసులతో రుచిగల క్రీమీ పాలకూర గ్రేవీలో వండిన పనీర్ క్యూబ్స్తో తయారు చేసిన పోషకమైన మరియు రుచికరమైన వంటకం. 7. చికెన్ కర్రీ. భారతీయ గృహాలలో ప్రధానమైన చికెన్ కర్రీ వివిధ ప్రాంతీయ వైవిధ్యాలతో బహుముఖ వంటకం. ఇందులో రుచికరమైన కరివేపాకు సాస్లో వండిన చికెన్ ముక్కలు ఉంటాయి. 8. రాజ్మా చావల్. కంఫర్ట్ ఫుడ్ క్లాసిక్ అయిన రాజ్మా చావల్లో ఎర్ర బీన్స్ను మందపాటి టమోటా ఆధారిత గ్రేవీలో ఉడికించి, ఆవిరి అన్నంతో వడ్డిస్తారు. పానీపూరి. ఒక ప్రసిద్ధ వీధి ఆహారం. పానీపూరిలో మసాలా చింతపండు నీరు, గుజ్జు చేసిన బంగాళాదుంపలు, చిక్పీస్ మరియు మసాలా దినుసుల మిశ్రమంతో నిండిన హోలో పూరీలు ఉంటాయి. ధోక్లా. పులియబెట్టిన బియ్యం మరియు శనగ పిండితో తయారు చేసిన ఉడకబెట్టిన కేక్, ధోక్లా గుజరాత్లో ప్రసిద్ధ చిరుతిండి. దీనిని సాధారణంగా చట్నీలతో వడ్డిస్తారు మరియు ఆవాలు మరియు కొత్తిమీరతో గార్నిష్ చేస్తారు.